Welcome back to C N R News. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ మార్పులు చోటు చేసుకుంటున్నాయా? ముఖ్యంగా ఈ ప్రాంతమునకు సంబంధించి పావులు కదిపే పనిలో జరగనున్న ఎన్నికలలో ఇక్కడ నుండి పోటీ చేసేందుకు అవకాశాలు మెండుగా ఉన్నట్లు వాదనలు వినిపిస్తున్నవి. గతంలో రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఓటమి చవిచూసిన శిద్దా ఈసారి జరగనున్న ఎన్నికల నేపథ్యంలో దర్శి నియోజకవర్గం మరలా రా కదలిరా అంటూ ఆహ్వానాలు తెలుపకనే తెలుపుచున్నట్లు ప్రతిసారి ఎన్నికల అభ్యర్థుల వెల్లడి దర్శి నియోజకవర్గమునకు దాదాపుగా చివరి సమయం వరకు ఆసక్తిగా ఎదురుచూసిన పరిస్థితులు కూడా మెండుగానే ఉన్నవని ఈ ప్రాంతవాసుల అభిప్రాయాలలో వ్యక్తమవుట కూడా గమనార్హం. అభ్యర్థిని ప్రకటించినప్పటికీ చివరి నిమిషంలో మార్పులు చేర్పులు జరిగిన దాఖలాలు కూడా కొందరు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అక్కడక్కడ చర్చించుకుంటున్నారు.